యావత్ ప్రజానీకం మత ప్రాతిపదికన విభేదిస్తున్న తరుణంలో హైదరాబాదులోని ఓ ఆలయ పూజారి ఔదార్యం ప్రదర్శించాడు. మానవ సేవే మాధవ సేవ అన్న నానుడికి సరైన అర్థం చెప్పారు. ఆపదలో ఉన్న ముస్లిం కుటుంబానికి సాయం చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. చిలుకూరు బాలాజీ దేవాలయం గురించి అందరికీ తెలిసిందే. ఇక్కడ కొలువైన శ్రీనివాసుడికి వీసాల వెంకటేశ్వరుడని పేరు. అలాగే ఆపదలో ఉన్న రైతులను ఆదుకునే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ చిలుకూరు బాలాజీ ఆలయం ఇక్కడి ప్రజల్ని కష్టకాలంలో ఆదుకుంటోంది. ఈ క్రమంలోనే విద్యుత్ఘాతంలో తన వ్యవసాయ ఎద్దును కోల్పోయిన చిలుకూరు గ్రామానికి చెందిన రైతు మహమ్మద్ గౌస్కు ఎద్దును బహుమతిగా ఇచ్చారు చిలుకూరు ఆలయ పూజారి. మానవత్వం కులం మతం చూడదు, తోటి మానవులకు సహాయం చేయటమే పరమాత్ముని సేవ అని ఆలయ ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్ అన్నారు. గత రెండేళ్లలో విద్యుత్ షాక్, పిడుగుపాటు లేదా మరేదైనా ప్రమాదంలో పశువులు మరణించిన రైతుల దుస్థితిని చూసి చలించిపోయారు చిలుకూరు ఆలయ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్. అందుకే స్వామి గోసేవ ఔత్సాహికుడు పవన్ కుమార్ సహాయంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది రైతులకు సహాయం చేశారు. గతంలో విద్యుత్ షాక్తో పశువులను కోల్పోయిన సిద్దిపేటకు చెందిన రైతులకు చిలుకూరు బాలాజీ దేవాలయం ఆవును అందించింది. పక్క గ్రామాలకు చెందిన కొందరు రైతులు కూడా ఎద్దులను అందుకున్నారు. ఆపదలో ఉన్న రైతులను ఆదుకునేందుకు ప్రజలు కూడా ముందుకు రావాలని ప్రధాన అర్చకులు కోరారు. రైతులు తమ ఆవులు, గేదెలు, ఎద్దుల్ని కుటుంబ సభ్యులతో సమానంగా భావిస్తారని, అలాగే చూసుకుంటారని చెప్పారు. వాటికి ఏదైనా జరిగితే ఇంట్లో వాళ్లకు జరిగినట్లుగానే బాధపడతారని చెప్పారు. రైతులకు ప్రతి ఒక్కరూ అండగా నిలబడాలని, ఇబ్బందుల్లో ఉన్న రైతులకు పశువులను బహుమతిగా ఇచ్చే కార్యక్రమం చేపట్టాలని రంగరాజన్ పిలుపునిచ్చారు.